తాను ఫైనాన్స్ సంస్థ ద్వారా కోట్ల రూపాయలు కాజేసినట్లు జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని వేజెండ్ల శివకుమారి అనే మహిళ స్పష్టం చేశారు. బుధవారం Guntur నగరంలోని బ్రాడీపేటలో శివకుమారి మాట్లాడారు. సోమవారం ఎస్పీ గ్రీవెన్స్ లో కొందరు బాధితులు ఫిర్యాదు చేశారని, సంస్థ ప్రస్తుతం నడుస్తూనే ఉందని తెలియజేశారు. సంస్థ నిలిపివేసినప్పటికీ తమ ఆస్తుల్ని విక్రయించైనా తమ ద్వారా పెట్టుబడులు పెట్టిన వారికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
నా పేరు శివకుమారి అండి. గత రెండు రోజుల నుంచి అన్ని పేపర్లు, అన్ని ఛానల్స్లో రెండు వందల కోట్లు కాజేశారని చెప్పి ఒక న్యూస్ హల్చల్ అయింది. అయితే దీనికోసం నేను వివరణ ఇవ్వటానికి ఈరోజు మీ సమక్షంలో అటెండ్ అయ్యాను. అయితే వాస్తవానికి జరిగినట్లయితే నవీన్ అనే వ్యక్తి టూ ఇయర్స్ క్రితం మాకు పరిచయము. అతను ఒక కంపెనీలో ఎంప్లాయీగా ఉంటూ మాకు ఈ ఆపర్చునిటీ అనేది కలిగించడం జరిగింది. ఆ వచ్చిన అవకాశాన్ని మేము దీన్ని ఉపయోగించుకొని మేము కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తూ మా ద్వారా కొంతమంది పరిచయం అయ్యారు. అయితే ఎవరైతే ఈ ఎలిగేషన్ చేసి కంప్లైంట్ ఇచ్చారో వారు కూడా చూసినట్లయితే డే వన్ నుంచి నాతో ప్రయాణం చేసిన వ్యక్తులేను. మరి వారు ఎలిగేషన్ చేసిన విషయాన్ని కనుక పరిశీలిస్తే పన్నెండు లక్షలు కట్టాము మేము, మరి చాలా నష్టపోయాము అని చెప్పారు. వాళ్ళు కట్టింది చెబుతున్నారు కానీ వచ్చిన అమౌంట్ మాత్రం రిటర్న్గా ఏ ఏ ఏ ఛానల్లో కూడా వాళ్ళు చెప్పిన దాఖలాలు అయితే కనపడలేదు. ఆ విషయాన్ని మేము విత్ ప్రూఫ్తో సహా ఈరోజు మీడియా ముందుకు వచ్చాము. ఫస్ట్ మరి సంధ్యా గారు వాళ్ళ యొక్క హస్బెండ్ షేక్ హుస్సేన్ వలీ గారు చూసినట్టయితే వాళ్ళు ఫస్ట్ అకౌంట్ పన్నెండు లక్షలు కడితే వాళ్ళకి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఆన్ రికార్డెడ్గా వాళ్ళకి రిసీవ్ అయింది అమౌంట్, విత్ బ్యాంకు స్టేట్మెంట్ కూడా నా దగ్గర ఉంది. మరి అదేవిధంగా నెక్స్ట్ పర్సన్ కనుక చూసినట్టయితే క్రాంతి కుమార్ గారు అండ్ కృపారాణి గారు కూడా వచ్చారు. వాళ్ళు కనుక చూసినట్టు పన్నెండు లక్షల అకౌంట్ కనుక వేసినట్టయితే వాళ్ళు కూడా ఇరవై నాలుగు లక్షలు వాళ్ళకి రిసీవ్ అయింది అమౌంట్. తర్వాత పన్నెండు లక్షల అకౌంట్లని స్టార్టింగ్లో మాత్రం ఉండి తర్వాత సిక్స్ ల్యాక్స్ అకౌంట్ తోటి ఒక పదిహేను మంది లీడర్స్ని కంపెనీ తీసుకోవడం జరిగింది. వీళ్ళు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కానీ ఇచ్చింది. ఈ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీలో ఈ పదిహేను మందికి ఒక్కొక్కళ్ళు యాభై అకౌంట్లు చేసుకుంటే వాళ్ళు చెప్పిన ప్రకారంగానే మూడు కోట్లు అవుతుంది. మరి పదిహేను మంది ఇంటూ మూడు కోట్లు మరి నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్లు కంపెనీకి ఇన్వెస్ట్ చేస్తే ఇప్పటికే seventy crores company returns pay చేయడం జరిగింది. ఆల్రెడీ కంపెనీ నుంచి మాకు ప్రూఫ్స్తో సహా వచ్చేసి ఉండే అన్నీ కూడా మేము విచారణ జరుగుతుంది కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళకి అతి త్వరలో హ్యాండ్ ఓవర్ చేస్తాము. అయితే ఇంత లాభాలు వచ్చి కూడా వాళ్ళు ఎందుకు ఇలా చేశారనేది మాకు ఇంకా అర్థం కాలేదు. అయితే లాస్ట్లో మాత్రం కొన్ని కొంతమంది అకౌంట్స్ చేశారు, వాళ్ళకి మాత్రం ప్రిన్సిపల్ అమౌంట్ కూడా రిటర్న్ రాకపోవటం వల్ల ఆ రిటర్న్ అమౌంట్ తెప్పించడం కోసమే నవీన్ అనే వ్యక్తి అవుట్ ఆఫ్ వెళ్ళడం జరిగింది. అతను అందరికీ టచ్లో ఉన్నాడు, వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. మరి డబ్బు కాజేసి పరారైపోయారని చెప్పి వచ్చింది. అది అవాస్తవం. ఎందుకంటే మీకు కంప్లైంట్ చేసిన వాళ్ళతోటి డైలీ టచ్లోనే ఉంటున్నారు. ఎందుకంటే ఈ సంధ్యారాణి అనే వ్యక్తి ఇంకో కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేస్తే ఆ పర్పస్ మీద పట్టాపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే లాస్ట్ మంత్ తొమ్మిదో తారీఖు నైట్ పదిన్నర వరకు కూడా తనతో నేనున్నాను. మరి తర్వాత మా పాప బాగుండకపోతే హైదరాబాద్ వెళ్ళి నిన్న పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నేను రావడం జరిగింది. ఈ వెళ్ళిన ఇరవై రోజుల్లో కూడా దగ్గర దగ్గర నాలుగైదు సార్లు సంజయ్ గారితో కాంటాక్ట్లో ఉన్నాను. మేము ఎక్కడ పరారయ్యాం? మరి పేపర్లు అంత పెద్ద పెద్ద అక్షరాలతోటి పరారయ్యారు, కాజేశారని వచ్చింది. మరి నిజాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నారని చెప్పి నేను ఈరోజు మీడియా ముందు రావడం జరిగింది.